అందరికీ నమస్కారం అండి. 1 నుంచి 2, 3 బ్యాంక్ అకౌంట్లు కనుక ఉన్నవారికి RBI కొత్త నిబంధన ఇప్పుడే విడుదల చేయడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అందింది. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిగతా అందరికి వీడియోను షేర్ చేయండి. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. నేటి ప్రపంచంలో వివిధ ప్రభుత్వ సౌకర్యాలు, రాయితీల మరియు ఆర్థిక సేవలను పొందేందుకు బ్యాంక్ ఖాతాలు కలిగి ఉండడం ప్రాథమిక అవసరంగా మారింది. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్న వ్యక్తులకు సంబంధించి శ్రద్ధ వహించాలి. RBI నియమాలు మెరుగైన ఆర్థిక నిర్వహణ నిర్ధారించడానికి ఖాతాదారులకు అవసరమైనటువంటి జరిమానా కూడా సమస్య నివారించడంలో సహాయపడ్డాయని రూపొందించబడ్డాయన్నమాట. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ ఖాతాలు ఉన్న వారు అలర్ట్. RBI కొత్త నిబంధనల బహుళ ప్రయోజనాల కోసం బ్యాంక్ ఖాతాల నిర్వహణ, రుణ చెల్లింపు ఖాతాలు, నెలవారీ వేతనాలు స్వీకరించడానికి జీతం ఖాతాలు, వ్యక్తిగత ఉపయోగం కోసం పొదుపు ఖాతాలు, ప్రభుత్వ పథకాలు లేదా సబ్సిడీ వంటి సౌకర్యాలు లింక్ చేయబడినటువంటి ఖాతాలు, వినియోగం లేని అనవసరమైన ఖాతాలు ఆర్థిక సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి RBI కొత్త మార్గదర్శకాలు అదనపు ఖర్చులు, సంభావ్య నష్టాలు నివారించడానికి అటువంటి ఖాతాలను సమీక్షించడం లేదా కంప్లీట్గా మూసివేయడం ప్రాముఖ్యత నొక్కి చెప్పడం జరిగిందనమాట. సో ముఖ్యమైన నియమాలు, మార్గదర్శకాలు ఏదైతే బ్యాంక్ ఖాతాలు చాలా కాలం పాటు ఉపయోగించకుండా ఉంటే అది క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి బ్యాంక్ ఖాతా క్లోజ్ చేస్తే బ్యాంకులు అనేది క్లోజ్ చేయడం లేదంటే చేయకుంటుంటే ఆర్థికంగా జరిమానా కూడా విధిస్తారు. ఇక కనీస బ్యాలెన్స్ అవసరాలు తప్పనిసరి. చాలా ఖాతాలకు సంబంధించి మినిమం బ్యాలెన్స్ నిర్వహించడం అవసరమని, ఇక తీర్చడం విఫలమైతే జరిమానాలు, పెనాల్టీ కూడా వసూలు చేస్తారనమాట. సో ఇక మీరు కనుక అనేక బ్యాంకులు ఉండి ఉపయోగించకపోతే జరిమానాలు కూడా విధిస్తారు. సో ఇక ఈ జీతం కావచ్చు, ఈ ఖాతాలు ఇవన్నీ కూడా సబ్సిడీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి సర్వీస్ ఛార్జీలు కూడా తీసుకుంటారు. సో సాధ్యమైనంత వరకు ఏ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారో వాటికి సంబంధించి మెయింటెనెన్స్ అనేది తప్పనిసరి అయితే చేయడం అయితే జరిగింది.